అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం సత్యవరం గ్రామంలో గ్రామ పెద్దలు, యువకులు గౌరీ శంకరుల సంబరాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. శనివారం రాత్రి జరిగిన ఈ కార్యక్రమంలో రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలు, యువతను ఉత్తేజపరిచే సాంస్కృతిక కార్యక్రమాలు, రంగురంగుల బాణసంచ వెలుగులు విశేషంగా ఆకర్షించాయి. గ్యాస్ లైట్లతో భక్తులు మొక్కుబడులు చెల్లించుకున్నారు. చుట్టుపక్కల గ్రామాలు, పట్టణాల నుంచి వేల సంఖ్యలో భక్తులు సంబరాన్ని తిలకించి తరించారు.
నేను పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే. ప్రతి ఇయర్ నేను ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాను, ఎంత దూరంలో ఉన్నా సరే. మా అన్నయ్య హైదరాబాద్లో ఉంటాడు, మేము తునిలో ఉంటాం, మేము వైజాగ్లో ఉంటాం. మా పెద్ద అన్నయ్య వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఎంత దూరంలో ఉన్నా సరే ఎవరి ఇయర్ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాం. ఎవరి ఇయర్ కూడా మేము లైట్ మొక్కు తీర్చుకుంటాం. మాకు ఈ అమ్మవారు అంటే చాలా నమ్మకం. ఎంత దూరంలో ఉన్నా సరే పుట్టి పెరిగిన ఊరు వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. Thank you అండి.
నమస్కారం అండి, అందరికీ గౌరీదేవి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇలాగే మేము వైజాగ్ నుంచి వచ్చాం. ఈ రోజు అయితే మేము ప్రతి సంవత్సరం ఇలాగే లైట్ ఇచ్చి అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వస్తాము. చాలా దూర దూరాల నుంచి వస్తారు అందరూని. అందరికీ కృపాకటాక్ష, అమ్మవారి కృపాకటాక్ష కలగాలనేసి కోరుకుంటున్నాము. అమ్మవారు అంటే చాలా మా చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం, మా తాతయ్య ముత్తాతలు మా ఇంటి విలవేలుపు, తాతలు తాతయ్య గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి మనకి ఆనవాయి అండి. ప్రతి సంవత్సరం ఎక్కడ ఉన్నా సరే ఇంత దూరం వచ్చి ఇక్కడికి చేసుకుని వస్తాం అన్నమాట.
అండి, వైజాగ్ నుంచి వచ్చాం. ఇది సత్యవరం మా ఊరు. తమలపాకులు ఎంత ఫేమస్, ఇక్కడ అమ్మవారు అంత ఫేమస్. మేము ఎన్నో సంవత్సరాలు మా చిన్నప్పటి నుంచి ఈ గుడి వస్తున్నాం. నమ్మకం అంటూ ఉండాలి దేవుడి మీద అందరికీ. ఈ అమ్మవారి కొలిస్తే ఏదైనా కోరుకున్నవన్నీ తీరుతాయి. ప్రతి ఇయర్ ఈ లైట్ తీసుకొచ్చిస్తాం. ఇలా ఎక్కడ మేము చూడలేదు ఎప్పుడూని. ఈ గుళ్ళోని లైట్ ఇలా ఇవ్వడం, ఇలా జరగడం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈ ఊర్లో పుట్టి ఇలా తిరిగి ఎక్కడెక్కడున్నా ఇక్కడికి ఈ టైంకి ఇక్కడికి వస్తాము, దండం పెట్టుకుంటాం. ప్రతి ఇయర్ మేము కోరుకున్న కోరికలు తీరుతాయి. Thank you so.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది మాది, ఇది సత్యవరం గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. శ్రీ శ్రీ గౌరీ శంకర మహోత్సవ సంబరం ఇది ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో అంటే మన ఉప్మా ఏకాదశికి అమ్మవారి సంబరం జరుగుతుందండి. దీనికి ముందుగా ఒక దుబ్బగైరంకి అని చెప్పేసి దశానికి ముందు దుబ్బగైరమని మన పొలం తెచ్చి మా గుళ్ళో పెట్టుకుంటాం. అది ఒక నెల రోజులు జరిగిన తర్వాత కార్తీక పుణ్యానికి మరి అమ్మవారిని సీతారాంపురం నుంచి తీసుకొచ్చుకుని మేము ఈ 6 నెలలు కూడా ఎంతో ఘనంగా పూజలు చేసుకుని ఈ రోజు ఉప్మా ఏకాదశికి ఒక 10 రోజులు 2 రోజులు ముందు అవ్వచ్చు వెనకవచ్చు అమ్మవారి సంబరం చేసుకుంటాం. ఇది చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ ఈ విశేషం ఏంటంటే ఇంత ఈ కొంతకాలంలో కూడా ఎంతో మంది గుడి సామాను కాల్చినా సరే కానీ ఎటువంటి ఏది అవ్వదు. అమ్మవారి అంత విశిష్టత ఉన్నది కాబట్టి ఈ సంబరం చాలా గొప్పగా జరుగుతుంది. దీనికి మా పూర్వీకులు ఎప్పటి నుంచో ఇంచుమించు 100 సంవత్సరాల పై నుంచి కూడా ఈ యొక్క జాతర కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఇలా దినదిన అభివృద్ధిగా జరిగి ఇప్పుడు చాలా ఎంతో గొప్పగా జరుగుతుంది. ఇదంతా మీ అందరూ చూస్తూనే ఉన్నారు. దీని నిదర్శనం. కాకపోతే అమ్మవారి మహిమ అన్నది 100కి 100% కూడా ఇక్కడ బాగా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం దీనికి ఫస్ట్ నుంచి కూడా
120-130 సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని అలా జరుపుకుంటూ వస్తున్నామండి. ఇక్కడ ఈ సంబరం, ఈ అమ్మవారి తాలూకు మహిమ ఏంటంటే ప్రతి ఒక్కరి కోరికలు తీర్చి, ఈ వేళ మీ కోరిక తీరితే మీరు ఇంక మళ్ళీ 10 మంది చెప్తే ఆ 10 మంది కూడా దర్శనానికి వస్తే ఆ 10 మంది కోరికలు కూడా తీర్చి వాళ్ళందరినీ కూడా ఆరోగ్యాలతో కూడా ఉంచి ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రతిభని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మా చుట్టాలందరూ కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని ఈ యొక్క మహా జన సందోహంగా వచ్చి లైన్లో 2-3 గంటలు 4 గంటలు కూడా నుంచుని ఓపిక దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శించుకుని వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా చెప్పుకుని తీర్చుకున్న తర్వాత మళ్ళీ మొదటి సంవత్సరం వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకుని కమిటీ పెద్దలైతేనండి గ్రామ ప్రజలందరూ కూడా సహాయకారం అందించి ఎవరు తోచిన గారికి వారు సందాలు ఇచ్చి ఈ యొక్క అమ్మవారి సంబరాన్ని ఈ యొక్క చుట్టుపక్కల గ్రామంలో కంటే ఎక్కువ ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా బాగా ప్రజల సహకారంతో అలాగే.